నార్త్ కొరియా నుండి ఒక ఫోన్ స్మగుల్ చేశారు. బీబీసీ వాళ్ళు ఆ ఫోన్ ని పరిశీలించినప్పుడు నార్త్ కొరియా యొక్క ఘోరమైన నిజాలు బయటపడ్డాయి. ఈ ఫోన్ కి అసలు ఇంటర్నెట్ కనెక్షనే లేదు. అంటే నార్త్ కొరియా ప్రజలకి అసలు ప్రపంచంలో ఏం జరుగుతుందో తెలియదు. మరియు సౌత్ కొరియాలో ఆపా అని ఒక శబ్దం ఉంది, అంటే బాయ్ ఫ్రెండ్ అని అర్థం. కానీ అదే శబ్దం ని నార్త్ కొరియన్ ఫోన్ లో టైప్ చేసినప్పుడు అది ఆటో కరెక్ట్ అయి కామ్రేడ్ అనే వర్డ్ గా మారుతుంది. తరువాత ఆపా అంటే బాయ్ ఫ్రెండ్ కాదు, సిబ్లింగ్స్ అంటే తోడబుట్టిన వాళ్ళు అని డిస్ప్లే అవుతుంది. ఈ నార్త్ కొరియన్ ఫోన్ లో సౌత్ కొరియా అని టైప్ చేస్తే అది ఆటో కరెక్ట్ అయి పపెట్ స్టేట్ గా మారి డిస్ప్లే చేస్తుంది. అంటే సౌత్ కొరియా అమెరికా యొక్క తోలు బొమ్మ అని చెప్తుంది. నార్త్ కొరియాలో ఉండే ప్రతి ఒక్క ఫోన్ ఐదు సెకండ్లకు ఒకసారి ఆటోమేటిక్ గా స్క్రీన్ షాట్ తీస్తుంది. ఆ స్క్రీన్ షాట్స్ ని ఒక ఫోల్డర్ లో పెడుతుంది. ఆ ఫోల్డర్ ఎవరికీ కనిపించదు. కేవలం అక్కడి గవర్నమెంట్ అథారిటీస్ మాత్రమే ఆ ఫోల్డర్ ని యాక్సెస్ చేయగలవు. ఈ స్క్రీన్ షాట్స్ తో నార్త్ కొరియన్స్ అసలు ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారో అని అక్కడి గవర్నమెంట్ ప్రతి క్షణం చెక్ చేస్తుంది. సింపుల్ గా చెప్పాలంటే నార్త్ కొరియన్ ప్రజలు కిమ్ చేతిలో కీలు బొమ్మలు.